ప్రతి ఒక్కరూ ఒక మొక్క నాటి సంరక్షించే బాధ్యత తీసుకోవాలని జిల్లా గ్రామీణ అభివృద్ధి సంస్థ అధికారి సిహెచ్ శ్రీనివాసరావు అన్నారు. మెదక్ జిల్లా కొల్చారం మండలం రాంపూర్ గ్రామ పంచాయతీ ఎస్సీ కాలనీలో బుధవారం నా మొక్క నా బాధ్యత అనే కార్యక్రమంలో పాల్గొన్నారు. గ్రామ సంఘంలో ఉన్న ప్రతి మహిళ ఇంటికి ఒక మొక్కను వారి వారి స్థలంలో ఇంటి ఆవరణలో పెంచి మూడు సంవత్సరాల వరకు దాన్ని కాపాడి సామాజిక సేవలో భాగంగా సమాజానికి అంకితం చేయాలని డిఆర్డీఓ గ్రామంలో అందరికీ భాగస్వామ్యం చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో డిఆర్డీఏ ఐకేపీ ఆధ్వర్యంలో చేయాలని, ఈ విధంగా అన్ని మండలాలు, గ్రామాలు విధులు విజయవంతంగా చేయాలని అందరికీ తెలిపారు. Additional D R D O incharge M P D O Krishnaveni, A P O Maipal Reddy, A P M Susilva, సీసీలు, వివోబీలు, పంచాయతీ సెక్రటరీ విఠల్, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.